సో డియర్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ మన ఛానల్కి స్వాగతం. ఈ వీడియో లోపల మనం ఏంటి అంటే తెలుగు అంటే మనకు డిఎస్సి ఎవరైతే మనకు స్కూల్ అసిస్టెంట్ మిత్రులు ఉన్నారో వారికి పెడగాజీ లోపల బైక్ బై రావాలంటే ఏ బుక్స్ చదవాలి, అది ఏపీ కావచ్చు లేకపోతే తెలంగాణ కావచ్చు. ఈ వీడియోలో చూడబోతున్నాం, తెలుసుకోబోతున్నాం. తెలుసుకునే ముందు దయచేసి ఎవరైనా మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలని వేడుకుంటూ ఫస్ట్ చూస్తున్నాం. ముఖ్యంగా ఇది తెలుగు అకాడమీ పెడగాజీ అంటే మనకు పెడగాజీ తెలిసిందే. తెలంగాణ లోపటనేమో మనకు కాంటెంట్కు ఫార్టీ ఫోర్ మార్క్స్ ఇచ్చారు, పెడగాజీకి ఏమో పదహారు మార్కులు ఇచ్చారు. అదే ఏపీ లోపల మనం తీసుకున్నట్టయితే కాంటెంట్కి ఏమో ఫార్టీ, పెడగాజీకి దాదాపు మనకి ఇరవై మార్కులు ఇచ్చారు. మనకు చాలా బల్కీ ఆఫ్ మార్క్స్ ఉన్న విషయం మనకు తెలిసిందే. ఏదైనా మనకి ఏంటంటే బైక్ బై కొట్టాలి. మనకు మన టార్గెట్ ఏంటంటే బైక్ బై కొట్టాలి. బైక్ బై కొట్టాలి అంటే మంచి బుక్స్ చదవాలి. మనం మనందరికీ తెలిసిందే ఈ కాంపిటీషన్ చాలా హెవీగా ఉన్నదన్న విషయం తెలిసిందే. హెవీగా ఉన్నది, బట్ మనకు ఖచ్చితంగా సాధిస్తాం. ఎలా సాధించాలి అంటే మంచి బుక్స్ అయితే ప్రాణం మనకు. మంచి బుక్స్ అంటే ఏవి అంటే తెలుగు అకాడమీది one of the best books మీకు తెలిసిందే. సో ఈ విధంగా తీసుకున్నట్టయితే బిఎడ్ మామూలుగా తెలుగు అకాడమీ హైదరాబాద్ వాళ్ళు డెవలప్ చేశారు. ఈ తెలుగు అకాడమీ ఉమ్మడిగా ఉన్నప్పుడే దయచేసి మనం డౌన్లోడ్ చేసుకోవాల్సింది ఫస్ట్ సిలబస్ కాపీ. పెడగాజీలు ఏమేమి ఇచ్చారు టాపిక్స్ అనేవి చూసుకోండి. దాని ప్రకారంగా మనం ఏంటంటే ఫాలో కావాలనే విషయం దయచేసి మీకు తెలిసిందే. ఈ విధంగా తెలుగు అకాడమీ సంబంధించిన పుస్తకం ఇది, తెలుగు బోధన అభ్యసన శాస్త్రం బిఎడ్, ఇది డెవలప్ చేయబడ్డది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో కూడా ఏపీ మామూలుగా తెలుగు సంస్కృత అకాడమీ వారు టూ పార్ట్స్ డెవలప్ చేశారు. నా దగ్గర ఒకటే పార్ట్ ఉంది. ఒక ఐడియా మీకు క్రియేట్ అయితే ఆటోమేటిక్గా మీరు ఐడియా దొరుకుతుంది మీకు. ఇది అక్కడ మామూలుగా అమెజాన్ దా ఏవైనా ఏ బుక్స్ అయినా త్రూ అమెజాన్ యాప్ కావచ్చు, లేకపోయినట్టయితే మనకు బుక్ స్టాల్స్ అక్కడ ప్రకాష్ బుక్ స్టాల్స్ అని ఉంది, అందులోకెళ్ళి పికప్ చేసుకోవచ్చు. వాళ్ళే పంపిస్తున్నారు. ఉంటే మీకు వీలుంటే వెళ్ళి తీసుకోండి. అదేవిధంగా లేకపోతే త్రూ వాళ్ళ యాప్ ద్వారానే మనం బుక్ చేస్తే మనకు బుక్స్ వస్తున్నాయి. ఇది ఏపీ అంటే తెలుగు సంస్కృత అకాడమీ బుక్స్ అవి. ఇక్కడ ఉన్నది బిఎడ్ తెలుగు బోధన అభ్యసన శాస్త్రం పార్ట్ వన్ ఇది. ఓకే, ఇందులో ఇంకొక పార్ట్ కూడా ఉంటుంది. సో దయచేసి ఎవరైనా తెప్పించుకోవచ్చు. అంటే ఏపీ వారు వాడుకుంటారు సహజంగానే, ఒకవేళ తెలంగాణ వాళ్ళు కూడా వాళ్ళకి మంచిగా ఉంది బుక్ అంటే మీరు చేసుకోవచ్చు. అదే రకంగా ఇంకొక బుక్ ఇందులో మామూలుగా ఇంపార్టెంట్ ఏంటంటే తెలుగు భాషా సాహిత్యం అనేది ఇక్కడ బిఎడ్ లోపల డెవలప్ చేశారు ఇక్కడ ఏపీ హైదరాబాద్ వాళ్ళు. సో దయచేసి సాహిత్యం పైన చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనే విషయం మీకు తెలిసిందే. సో ఈ బుక్ కూడా మనకు మంచి తప్పనిసరిగా హెల్ప్ చేస్తుంది మనకు. అదే రకంగా లాంగ్వేజ్ పరంగా తీసుకున్నట్టయితే మనకి ఎక్కడికి వెళ్ళినా పికప్ చేసుకోవచ్చు. ఈ యొక్క మామూలుగా డిఎడ్ లోపట, D Ed D El Ed diploma in elementary education లోపట మాతృభాషా విద్య బోధనాభ్యసన శాస్త్రం అని డెవలప్ చేశారు. అంటే ఇదివరకు గతంలో చెప్పిన మిత్రులు కానీ ఎవరైనా చెప్తున్నారు, ఇది కూడా కొంత మేరకు సహాయపడతా అని చెప్తున్నారు, స్కోరింగ్లో కూడా సహాయపడతా అంటున్నారు. సో దయచేసి చూడండి, సిలబస్లో మీకు ఏమైనా ఎక్కడన్నా ఏడు అక్కడికి వస్తుందో తెలియదు. సో ఇది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదే రకంగా తీసుకున్నట్టయితే ఇక్కడ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన డిఎల్ఈడికి సంబంధించిన ఇక్కడ తెలుగు అకాడమీ హైదరాబాద్ వాళ్ళు ఇప్పుడు చూపెట్టిన రెండు పుస్తకం కూడా రెండు బుక్స్ కూడా అక్కడే, అవి డిఎల్ఈడికి సంబంధించినవి. ఏంటంటే మామూలుగా తెలుగు బోధన అభ్యసన శాస్త్రాలు, అది డిఎడ్ కానీ బీఎడ్ కానీ మీకు కొంతమేరకు సహాయపడుతున్న విషయం మీకు తెలిసిందే. సో ఈ విధంగా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే ఇంకా ఏమన్నా చూడండి, ఎవరైతే మామూలుగా ఇంటర్వ్యూస్లో కూడా మళ్ళీ మీకు ఏ బుక్స్ చదవాలనే అంశాన్ని కూడా ఇంకా ఇంకేమైనా సపోర్టివ్గా ఉంటుందేమో అట్లా కూడా మనం చేసుకుందాం. రెండవది ఏంటి అంటే ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ ప్రాణం అన్న విషయం మీకు తెలిసిందే. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అవి తెలంగాణ కానివ్వండి, ఏపీ కానివ్వండి, డిఎస్సి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ దయచేసి డౌన్లోడ్ చేసుకోండి. ఇప్పుడైతే మామూలుగా టీఎస్డిఎస్సి వారు మనకు అందులో కూడా వెబ్సైట్లో ఉన్నాయి, మొన్నటి డిఎస్సికి సంబంధించిన దానిలో ఉన్నాయి. సో దయచేసి అది లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, లేకపోయినట్టయితే ఈ యొక్క ఎస్ఏ తెలుగు కావచ్చు, అవి డౌన్లోడ్ చేసుకోండి, ఒకసారి చూడండి. I wish you all the success అండి. తప్పనిసరి మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight. Thank you అండి. Thank you for watching this video.